జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో తెలుగుదేశం పార్టీ ప్రచారాలకు సంబంధించి పాటలు మరియు తెలుగుదేశం పార్టీ పాలనలో అభివృద్ధి చేసే వీడియోలు విడుదల చేశారు.
ఈ కార్యక్రమంలో పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, తెలుగుదేశం jenasena పార్టీల ఉమ్మడి అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు చేతుల మీదుగా విడుదల చేశారు.
సోర్స్ ఎన్నో ఎన్నో కట్టాము. 1996లో మనం వాటర్ ప్రాజెక్ట్ నాన్నగారు చేశారు. అలాగే మళ్ళీ 2017లో మళ్ళీ వాటర్ ప్రాజెక్ట్ చేశారు. మళ్ళీ నదుల అనుసంధానం భాగంగా కూడా తోటపల్లి నుంచి గడిగడ్డ, గడిగడ్డ నుంచి చంపావతి కూడా నదుల అనుసంధానం చేసి మళ్ళీ వాటర్ తేయటానికి ప్రణాళిక వేశారు. ఆ పనులు కూడా మొదలు పెట్టారు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఈ పనిని పూర్తిగా ఆపేశారనేది మనం ప్రతి ఒక్క ఓటర్కి మనం చెప్పాలి. పిల్లలు ఉండాలంటే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఇవన్నీ మనం చెప్తూ అందరికీ చెప్తూ మన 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 ఎలక్షన్ ని మనం ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు నేను తొందరగా ఆపేస్తాను, ఎందుకంటే నాన్నగారు కూడా మాట్లాడాలి. అలాగే
లేనప్పుడు మున్సిపల్ చైర్మన్ గా మన సునీల గజపతిరాజు గారు మొట్టమొదటిగా మున్సిపల్ చైర్మన్ అయ్యారు. ఆవిడ చేతుల మీదుగా ఈరోజు ఈ ఆడియో రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
పూసపాటి అశోక్ గజపతిరాజు అది కేవలం పేరు కాదు, నిజాయితీకి నిలువెత్తు రూపం, మంచితనానికి మరొక రూపం, పరిపాలన కార్యదక్షతకి అదొక రూపం, అణువంత అవినీతికి చోటివ్వని పేరు. వ్యవస్థలు బాగుంటే ప్రజలు బాగుంటారు, ప్రజలు బాగుంటే వ్యవస్థలు బాగుంటాయని నమ్మిన సిద్ధాంతం కోసం పరితపించే వ్యక్తి. 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో స్వార్థాన్ని దరి చేరనీయని మహోన్నతమైన వ్యక్తి. పేద బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి మార్గాన్ని చూపే మహాశక్తి అతడే పూసపాటి అశోక్ గజపతిరాజు. విజయనగరాన్ని విద్యల నగరంగా మార్చి విజయనగర కీర్తిని దశ దిశలా వ్యాపింపజేసిన మహనీయుడు పుట్టిన ఘట్టమనది. ఆ మహనీయుడే పూసపాటి వంశం. విజయనగరాన్ని వందల ఏళ్ల నుండి అభివృద్ధి బాటలో తీసుకుని వెళుతున్న పూసపాటి వంశంలో స్వర్గీయ డాక్టర్ పివిజి రాజు గారు, స్వర్గీయ ఆనంద గజపతి రాజు గారు, అశోక్ గజపతి రాజు గారు వంటి మహానుభావులని అందించి విజయనగరాన్ని విద్యల నగరంగా, సుందర నగరంగా అందించిన పూసపాటి వంశీయుల చరిత్ర మరువలేనిది. విజయనగరంలో వర్షపు లేమి వలన నీటి ఎద్దడి తలెత్తి విజయనగరం మహారాణి అప్పల కొండయాంబ గారు, ఆమెనే అందరూ రేవా సర్కార్ మహారాణి గారు అని అంటారు. 1911వ సంవత్సరంలో విజయనగర ప్రజల త్రాగునీటి సౌకర్యం కోసం నెల్లిమర్లలో చంపావతి నది వద్ద సురక్షిత మంచినీటి సరఫరాకు పథకాన్ని ప్రారంభించారు. ఆ రోజులలో అప్పటి వరకు లేని వాటర్ పైప్ లైన్లను 1913వ సంవత్సరంలో పట్టణంలో వేయించారు. 1978వ సంవత్సరంలో శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు జనతా పార్టీ తరఫున శాసనసభ్యులుగా ఉన్నప్పుడు 1913వ సంవత్సరం విజయనగరంలో అన్ని వీధులలో వేసిన పైప్ లైన్స్ ను దఫాలుగా మార్పించి టౌన్లో ఉన్న శివారు ప్రాంతాలకు సైతం సరికొత్త పైప్ లైన్లను వేసి ప్రజలకు త్రాగునీటి సౌకర్యాన్ని కల్పించారు. నేటికి మనందరికీ మంచినీరు అందుబాటులో ఉన్నది అంటే అది శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ప్రజలకు అందించిన వరం. శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు 1978వ సంవత్సరంలో మొదటిసారిగా శాసనసభ్యులుగా ఎన్నికయ్యే నాటికి విజయనగరం నియోజకవర్గంలో అనేక గ్రామాలకు, వార్డులకు కనీసం రహదారులు కూడా లేని పరిస్థితి. అన్ని గ్రామాలు, వార్డులకు రహదారి సౌకర్యాలు కల్పించడమే కాకుండా పట్టణంలో అనేక నూతన రహదారులు ఏర్పాటు చేసి పట్టణాభివృద్ధికి కృషి చేశారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా విజయనగరం రింగ్ రోడ్డును పూర్తి చేశారు. నేడు విజయనగరం రింగ్ రోడ్డు ప్రాంతం వాణిజ్య పరంగా నివాస యోగ్యంగా ఉండేందుకు ఎంతో అనువుగా ఉంది. పట్టణంలో ప్రధానమైన 8 రహదారులను విశాలంగా వెడల్పు చేసి సెంట్రల్ లైటింగ్ ను ఏర్పాటు చేయించారు. పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకొని నాడు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కు వెళ్లే దారిలో ఎత్తి బ్రిడ్జ్ చాలా చిన్నగా ఉండడం వలన ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. దీనిని అధిగమించడానికి ప్రజలందరి దగ్గర మద్దతును తెలుపుతూ సంతకాలు సేకరించారు. ఈ సంతకాల సేకరణను గుర్తుపెట్టుకొని పూసపాటి అశోక్ గజపతిరాజు గారు చొరవ తీసుకొని ఎత్తు బ్రిడ్జి దగ్గర ఒక వంతెనను ఏర్పాటు చేయడానికి కృషి చేశారు. ప్రజలందరి సంతకాల వలననే ఈ వంతెన ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దానికి సంతకాల వంతెన అని పేరు పెట్టారు. ఆ నీటిని చంపావతి నదికి అనుసంధానం చేసి పనులు ప్రారంభించడం జరిగింది. ఇవే కాకుండా రహదారుల అభివృద్ధి, విద్యుత్ మరియు సోలార్, నిరుపేదలకి గృహాల నిర్మాణం, విద్య, వైద్య సదుపాయాల కల్పన, ప్రభుత్వ కార్యాలయాల భవనాల నిర్మాణం, క్రీడల అభివృద్ధి, పశు వైద్యశాలల ఏర్పాటు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అసలు అభివృద్ధి అంటేనే అశోక్, అశోక్ అంటేనే అభివృద్ధి. అదే వంశం నుండి మరొక పూసపాటి వారసురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు. సరికొత్త ఉత్సాహం, మరింత చొరవ, ప్రజలతో మమైకం, ప్రజల మనిషిగా, ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా, ప్రజా సేవయే పరమావధిగా మన ముందుకు వస్తున్నారు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు. మన విజయనగరం శాసనసభ్యులుగా గెలిపించుకుందాం. సైట్ నిర్మాణం చేశారు. ప్రజల సౌకర్యార్థం పట్టణంలో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ను, గాజులరేగ మరియు గూడ్స్ షెడ్లను.
అలాగే రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ BC కాలనీలో నిర్మించారు. విద్యుత్ స్టేడియంలో అన్ని సదుపాయాలతో అభివృద్ధి చేసి అందులో మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ను నిర్మించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో విజయనగరం ప్రాంతంలో క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం క్రీడా పాఠశాలలను ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా రహదారుల అభివృద్ధి, విద్యుత్ మరియు సోలార్, నిరుపేదలకి గృహాల నిర్మాణం, విద్య వైద్య సదుపాయాల కల్పన, ప్రభుత్వ కార్యాలయాల భవనాల నిర్మాణం, క్రీడల అభివృద్ధి, పశు వైద్యశాలల ఏర్పాటు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అసలు అభివృద్ధి అంటేనే అశోక్, అశోక్ అంటేనే అభివృద్ధి. అదే వంశం నుండి మరొక పూసపాటి వారసురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు. సరికొత్త ఉత్సాహం, మరింత చొరవ, ప్రజలతో మమైకం, ప్రజల మనిషిగా, ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా, ప్రజా సేవయే పరమావధిగా మన ముందుకు వస్తున్నారు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు. మన విజయనగరం శాసనసభ్యులుగా గెలిపించుకుందాం. సైకిల్ గుర్తుకి ఓటేద్దాం. చంద్రబాబు నాయుడి నాయకత్వాన్ని బలపరుద్దాం. నగరంలో తమ పూర్వీకులు స్థాపించిన విద్యా సంస్థలను పటిష్టపరచడమే కాకుండా వివిధ ప్రైవేటు విద్యా సంస్థల స్థాపనకు ముందుకు వచ్చిన వారికి ప్రోత్సాహం అందించి ఎన్నో విద్యాలయాల స్థాపనకు కృషి చేశారు. అదే సమయంలో అనేక ప్రభుత్వ పాఠశాలలను ఉన్నత పాఠశాలలుగా అప్గ్రేడ్ చేయడం, పాఠశాలలకు పక్కా భవనాల నిర్మాణాలు చేపట్టడం చేశారు. కోరుకొండ సైనిక్ స్కూల్లో బాలికల ప్రవేశానికి కృషి చేశారు. చెవిటి మూగ పిల్లలు చదువుకోవడానికి ప్రైవేటు సంస్థ ద్వారా పాఠశాల ఏర్పాటుకు కృషి చేశారు. మరియు పాఠశాలల విద్యార్థులకు ఉన్నత స్థాయి ప్రమాణాలతో
పెంచి గర్భిణీ స్త్రీలకు సోలార్ ద్వారా వేడినీటి సౌకర్యం అందించడం, మెకనైజ్డ్ ల్యాండ్రీని ఏర్పాటు చేయడం వంటి అధునాతన పరికరాలు సమకూర్చి గర్భిణీలకు మెరుగైన వైద్యం అందేలా కృషి చేశారు మన అశోక్ గజపతి రాజు గారు. జిల్లా కేంద్ర ఆసుపత్రిని 300 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయించడమే కాకుండా అన్ని రకాల వైద్య సేవలను అందించడం, విశాలమైన భవనాల నిర్మాణంతో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న సమయంలో కోటి రూపాయలతో అత్యాధునిక వైద్య పరికరాలను అందించారు. అంతే.
ఏదైనా విజయాలు ఉంటే అది మీ విజయాలని నేను భావిస్తా ఉన్నాను. ఆ అవకాశం మీరు ఇచ్చారు కనుక మేము చెయ్యగలిగామని విషయం మనవి చేస్తున్నా. చేయగలిగితే మాకు సంతృప్తి ఉందని విషయం మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒక ప్రజాప్రతినిధిగా మా ఉద్దేశం ఏంటంటే అన్ని ప్రజాప్రతినిధులు ప్రజల కోసం కృషి చెయ్యాలని, జైలు నుంచి దొంగల్ని, దోపిడీదారుని తారక రామతీర్థ సాగరం అని మన రోడ్లంతా తవ్వేసి పైపులు కొనేసి కింద పెట్టి పరిచేయడం జరిగింది. అందరూ అనుభవంలోనే ఉంది. ఆ పైపులో ఈ రోజు వరకు నీళ్ళు వెళ్తుందా, లేకపోతే అది మన ఊర్లో ఉన్న ఎలుకలకి సంరక్షణ చేస్తూ ఇల్లు కల్పించారా అనేది.